భౌగోళిక స్వరూపంలో ఉన్నటువంటి సహజ వనరులు, ప్రజలు, ప్రజల జీవన విధానం ఏంది, ఎక్కడి ప్రాంతం ప్రజలు వెనుకబడి ఉన్నారు, వాళ్ళకి ఏం సపోర్ట్ చేస్తే వాళ్ళు కూడా మిగతా ప్రాంతాల ప్రజల్లాగా ముందుకు వాళ్ళ సంక్షేమం జరుగుతుందని పూర్తిగా నాలెడ్జ్తో కూడినటువంటి అవగాహన కలిగిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. మీకు తెలుసు, వారు టీవీ ఛానల్ పెట్టి కూడా రోజు పొద్దున 7:30 నుంచి 9:30 10 గంటల వరకు కూడా తన స్టూడియోకు ఎవరైనా ధరణి వల్ల మా భూమి కనబడడం లేదని ఒకరు వస్తారు, వెంటనే ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, కలెక్టర్కు ఆ స్థాయి పరిష్కరించే వ్యక్తికి ఆయన ఫోన్ చేస్తాడు. అదేవిధంగా కొంతమంది కబ్జాకు గురైనటువంటి వాళ్ళు వస్తే వాడు ఎంత పెద్ద లీడర్ అయినా సరే, ఇగో మీరు కబ్జా పెట్టినారంట, ఫలానా వ్యక్తి భూమి మీరు రిలీజ్ చేయకపోతే బాగుండదని పై అధికారులకు విన్నవించడం, విద్యార్థులు పోతే విద్యార్థుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, ఉద్యోగుల సమస్యల గురించి నిత్యం పోరాడుతున్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. మరి అటువంటి వ్యక్తికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఇవి. ఇవి కాకుండా ఒక అడ్వాంటేజ్ ఉంది తీన్మార్ మల్లన్న మనం గెలిపించుకుంటే. ఏం అడ్వాంటేజ్ అది? ఏం అడ్వాంటేజ్? తీన్మార్ మల్లన్న గెలిపించుకుంటే మనకున్న ఒక అదన ప్రయోజనం ఏంటి చెప్పండి?
అధికారంలో కాంగ్రెస్ ఉంది.
కాంగ్రెస్ పార్టీ నిల్చోబెట్టిన అభ్యర్థి. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత పొజిషన్ ఏంది? లీడింగ్ పార్టీ, అంటే అది రూలింగ్ పార్టీ అనాలి. రూలింగ్ పార్టీ అంటే మనకు ఎదురయ్యే సమస్యలు కానీ, తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తికి దృష్టికి వచ్చే సమస్యలు కానీ, తీన్మార్ మల్లన్న ప్రతిపాదించే సూచనలు స్వీకరించే పార్టీ కానీ ఇలా అధికార పార్టీ. స్వయంగా ముఖ్యమంత్రి గారు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, క్యాబినెటే పార్టీ మొత్తం తీన్మార్ మల్లన్న గారు నిలబెట్టింది. మనం తీన్మార్ మల్లన్న గారికి ఓటేస్తే మనకు ఒసగూరే ప్రయోజనం ఏంటంటే, తన దృష్టికి వచ్చిన సమస్యలను నేరుగా ముఖ్యమంత్రి దగ్గరికి, ప్రభుత్వం దగ్గరికి, ప్రభుత్వ ఎమ్మెల్యేల దగ్గరికి తీసుకెళ్లే ఒక యాక్సెసిబిలిటీ ఉంటుంది. ఉండదా? డెఫినెట్గా ఆయనకే ఉంటుంది కదా. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఓటేస్తారు, ఓటేసేటప్పుడు ఏమనుకుంటారు? ఏమనుకుంటారమ్మా? మనం వేసే ఓటు వ్యక్తి గెలవాలి అని అనుకుంటాం కదా.
మన ఓటు సద్వినియోగం.
డెఫినెట్లీ తీన్మార్ మల్లన్న గారికి వేస్తే మీకు ఉద్యోగాల నోటిఫికేషన్లు వస్తాయి, వచ్చిన నోటిఫికేషన్లు సకాలంలో పరీక్షలు నిర్వహించబడతాయి, సక్రమంగా పరీక్షలు నిర్వహించబడతాయి, ఫలితాలు వెలువడిన వెంబడే నియామకాలు కూడా సక్రమంగా సకాలంలో ఇప్పించే బాధ్యత తీన్మార్ మల్లన్న గారు చేస్తారు. ఇంకొకటి నేను మీకు భరోసా ఇస్తున్న వారి తరపున, తీన్మార్ మల్లన్న గారు ఎప్పుడు కూడా తన సహజత్వాన్ని కోల్పోరు. ఏంటి ఆయనకున్న సహజత్వం?
ప్రశ్నించే గొంతుక, ప్రశ్నించే తత్వం. ఆ ప్రశ్నించే తత్వాన్ని వారు కోల్పోరు కాబట్టి డెఫినెట్గా ఎవరు అధికారంలో ఉన్నా వారు ప్రశ్నిస్తూనే ఉంటారు. కాబట్టి మీరు మీ అమూల్యమైన ఓటును తీన్మార్ మల్లన్న గారికి వేయాలి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అంతా ఆల్మోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు, వాళ్ళకి చెప్పండి. Then మీ ఫ్యామిలీలో గ్రాడ్యుయేట్స్ ఉంటారు, మీ రిలేషన్లో గ్రాడ్యుయేట్స్ ఉంటారు, మీ నైబర్స్ కూడా గ్రాడ్యుయేట్స్ ఉంటారు, ఉంటారు కదమ్మా.
అదే నేను చెప్పి కూర్చున్నా.
కాబట్టి తీన్మార్ మల్లన్న గారు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ అవి, ప్లస్ ఆయన ఎన్నుకుంటే మనకు ఒసగూరే ప్రయోజనాలు కూడా నేను మీకు తెలియజేశాను. ఉమాకరణ.